హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న పువ్వు పేరు నాగపడగ పుష్పం. ఇది అమరావతి టెంపుల్లో ఉంటుంది. ఆంధ్ర అమరావతి ఉంటుంది కదా, అక్కడ ఆ టెంపుల్లో ఉంది. ఈ ఫ్లవర్ చూడడానికి చాలా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీనికి ఆ పైన అవుపిస్తుంది కదా, అది పడగలాగా ఉంది. దాని లోపల చిన్న శివలింగం ఉంది. ఆ శివలింగం పైన ఇది పడగ, నాగపడగలాగా ఉంది. అందుకని దీనికి నాగపడగ పువ్వు అనే పేరు వచ్చింది. ఫ్లవర్ మాత్రం చూడడానికి చాలా కలర్ఫుల్గా, చాలా నీట్గా, మంచిగా ఉందండి. ఇంకా ఈ ఫ్లవరు హైదరాబాద్ లంగర్ హౌస్ ఉంటుంది కదా, అక్కడ మీసాల రామస్వామి అనే టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో కూడా సేమ్ ఉందండి, ఇలాంటి చెట్టే ఉంది. దీనికి చాలా లావు లావు కాయలు ఉంటాయండి, పెద్ద పెద్ద కాయలు కాస్తుంది. ఇది వేర్లు ఉంటాయి ఆ చెట్టుకి. చూడ్డానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా బాగుంటుందండి. అందరూ ఎప్పుడైనా వెళ్తే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.